Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గత 20 సంవత్సరాలుగా పాకిస్తాన్లోని ఉగ్రవాదులు మన భారతదేశంపై ఏదో ఒక రూపంలో దాడులు చేస్తూనే ఉన్నారు. మన వారి మెతక వైఖరి కావచ్చు, మంచితనం కావచ్చు, ఈ రెండు అంశాలను పాక్ ఉగ్రవాదులు ఆసరాగా చేసుకొని వారికి ఎప్పుడు దాడి చేయాలనిపిస్తే అప్పుడు భారతదేశంలోకి వచ్చి ఏదో ఒక నగరంలో దాడులు చేయడం పరిపాటిగా పెట్టుకున్నారు. అయితే ఈ మధ్యకాలంలో పహల్గామాలో అమాయక యాత్రికులపై పాక్ ఉగ్రవాదులు దాడి చేసి పాశవికంగా హతమార్చడంతో ఒక్కసారిగా కేంద్ర ప్రభుత్వ పెద్దలు, ఇటు భారతదేశ ప్రజలు పాకిస్తాన్పై ఆవేశాన్ని వ్యక్తం చేశారు. ఎలాగైనా పాకిస్తాన్ను గట్టి దెబ్బ కొట్టాలి, భవిష్యత్తులో భారతదేశం వైపు పాకిస్తాన్ చూడాలంటే భయపడేలా వారిపై దాడులు జరగాలని భారతీయులందరూ కోరుకున్నారు. అనుకున్నట్టుగానే పహల్గామ్లో దాడి జరిగిన తర్వాత కొన్ని రోజులకు భారత సైన్యం ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాక్ ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. చాలామంది ఉగ్రవాదులను హతమార్చింది. అయితే గతం నుంచి పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తుందా అని మనం ఒకసారి ఆలోచిస్తే ఖచ్చితంగా ఉల్లంఘిస్తుంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారతదేశం మాత్రం ఖచ్చితంగా పాటిస్తుంది, కానీ పాకిస్తాన్ మాత్రం పాటించడం లేదు. మనం ఒకసారి వెనక్కి వెళితే 1971లో భారతదేశం పాకిస్తాన్ మధ్య అతి పెద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పాకిస్తాన్ సైన్యం భారతీయులకు లొంగిపోయారు. మేము ఓడిపోయామని పాకిస్తాన్ ఒప్పుకోవడంతో 13 రోజుల పాటు జరిగిన యుద్ధం ఆగింది. ఆ సమయంలో ఇరు దేశాల పెద్దలు కాల్పుల విరమణ ఒప్పందాన్ని చేసుకున్నారు. అయితే భవిష్యత్తులో పాకిస్తాన్ ఇండియా మధ్య ఏమైనా సమస్యలు వస్తే ఇరు దేశాల నాయకులు సమన్వయంతో శాంతియుతంగా పరిష్కరించుకోవాలి, యుద్ధానికి వెళ్ళకూడదు అని 1971లో యుద్ధం జరిగిన తర్వాత ఒప్పందం చేసుకున్నారు. అప్పటి నుంచి కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారత్ పాటిస్తూనే ఉంది, ఎప్పుడు ఉల్లంఘించలేదు. అయితే